హాయ్ హలో అండి, welcome back to our channel Nandhu vlogs one two three. నేను మీ కళ్యాణి. సో అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. ఆ రోజు మా కోడల్ని కూర్చోబెట్టడానికి డే వన్ రోజు అయితే వచ్చామని చెప్పాను కదా, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. ఇక ఆ రోజు మొత్తము అయిపోయేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఇక అక్కడ వాళ్ళ ఊరు దగ్గర నుంచి ఇక నేను, మా వారు, మా అత్తమ్మ, మా బాబు అయితే నలుగురము మహబూబ్ నగర్కి అయితే వచ్చామండి. ఇక ముందే నేనైతే బట్టలు సర్దేసి ఒకేసారి అయితే తీసుకొచ్చానండి లగేజు. ఫిఫ్త్ డే మళ్ళీ వెళ్ళవలసి ఉంటుందేమని మా అత్తమ్మ అనేసరికి ఇక ఇంటికి వెళ్ళి ఒక ఫోర్ డేస్ అయినా ఉండి వెళ్ళొస్తాననేసి ఇక లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని వచ్చాను. ఇక మా వారు, మా అత్తమ్మ అయితే ఇక్కడ మహబూబ్ నగర్లో అయితే బస్ ఎక్కించారండి మమ్మల్ని. ఇక మా తమ్ముడు కూడా ఇక్కడ మహబూబ్ నగర్ బస్ స్టాండ్ వరకు బైక్తో వస్తా అని చెప్పారండి. కానీ ఇక నేనే వద్దని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ మాకు ఊర్లోనే ఎంత నైట్ అయిపోతుందో తెలియదు ఫంక్షన్ అయిపోయేసరికి. ఇక అక్కడే ఫైవ్ థర్టీ అయిపోయేసరికి ఇంకా అత్తయ్య వాళ్ళైతే ఏమొద్దు నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోదు అని చెప్పారు. కానీ ఇక టైం లేదు కదండి, ఒక త్రీ డేస్ అన్నా ఇంకా వెళ్ళడం రావడమే టూ డేస్ సరిపోతుంది. ఇక త్రీ డేస్ అన్నా ఇంటి దగ్గర ఉందామనేసి వెళ్ళాను నేను. అప్పటికి ఇంత నైట్ అయింది వద్దనేసి అని అన్నారు. కానీ ఇక నేనే ఇక టైం ఉండదు మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి అనేసి వెళ్ళానండి. ఇక మా వారు మా అత్తయ్య అయితే మధ్య మధ్యలో కాల్ చేసుకుంటూనే ఉన్నారు, వెళ్ళారా లేదా, ఎక్కడి దాకా వెళ్ళారనేసి. ఇక మా వారితో పాటు వెళ్దామని అంటే ఇక ఫంక్షన్ ఉంది కదండి, అది సామాన్ తేవడము ఏదైనా చూసుకోవడము సరిపోతుంది. అలాగే మా వారితో పాటు వెళ్దామంటే ఇక టూ డేస్ కన్నా ఎక్కువ ఉండనివ్వరండి. ఒక వన్ డే ఉంటాడు. అంటే కొత్త ప్లేస్ కదా, బాగా సిగ్గు ఎక్కువ అండి మా వారికి ముందే. ఇక్కడ మా ఇంటి దగ్గరనే కాదు, అసలు ఎవ్వరి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి ఎక్కడ వెళ్ళినా సరే ఉండడండి. ఆ రోజు పోయి ఆ రోజు వస్తాడు. ఇక మా ఇంట్లో అయితే ఒక వన్ డే టూ డేస్ అట్లా ఉంటాడు, మళ్ళీ వెళ్దాం పదా అంటాడు. ఇక అందువల్ల ఇక నేనే వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కువగా టైంపాస్ కాదు అని అంటాడు. ఇక ఉన్నంతసేపు కాసేపు పొలంలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పటికి వద్దులే ఇద్దరం కలిసి వెళ్దాము అని అన్నాడు. కానీ ఇక నేనే ఇక టైం ఉండదు అనేసి మళ్ళీ వచ్చేటప్పుడు నన్ను పిలుచుకొని వద్దు, ఫోన్ కాల్ చేస్తాను ఒక టూ డేస్ తర్వాతకి అని చెప్తే ఇక సరేలే అనేసి బస్ అయితే ఎక్కించారు. ఇక నేను మా ఊరు గేట్ దగ్గరికి అంటే రేవల్లి గేట్ దగ్గరికి రాకముందుకే మిడ్జిలో ఉన్నప్పుడే కాల్ చేస్తానండి. ఇక మా తమ్ముడు అప్పటికే వచ్చి గేట్ దగ్గర అయితే నిల్చున్నాడు. ఇక మేము వస్తున్నాం అనేసి కాల్ చేసేసరికి ఇంకా మా అన్నయ్య కూడా త్వరగా అయితే ఇంటికి వచ్చేస్తున్నారండి. కల్వకుర్తి నుంచి ఇక్కడ రేవల్లి గేట్ దగ్గరికి అయితే వచ్చారు. మేము ఇటు నుంచి బస్ ఎక్కాము, మా అన్న వచ్చేసి అటు నుంచి బస్ ఎక్కారు. ఇక ముగ్గురం కలిసి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. నేను, మా అన్న, మా తమ్ముడు, మా బాబు. బాబుని తీసుకొని ఒక్కదానివి నైట్ ఎలా వెళ్తావనేసి మా వాళ్ళు బాగా టెన్షన్ పడ్డారండి. ఇక నేను వెళ్ళేసరికి ఎయిట్ అయితే అయిందండి టైం వచ్చేసి. ఇక నైట్ అయితే వీడియో నేనేం షూట్ చేయలేదు, బాగా టైర్డ్ అయిపోయాను కదండి.
ఇదు
మా ఊరు దగ్గర నుంచి మళ్ళీ మా మహబూబ్ నగర్కి వచ్చి ఆ నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వచ్చేసి మళ్ళీ ఆ నుంచి మహబూబ్ నగర్ వచ్చి మహబూబ్ నగర్ నుంచి మళ్ళీ ఇక్కడ మా రేవల్లికి అయితే వచ్చేసాను కదా. ఇక ఏం షూట్ చేయలేదండి.
బాగా టైర్డ్ అయ్యానండి.
ఇది మార్నింగ్ వచ్చేసి.
ఇక కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పాను కదండి, ఇక్కడ చెట్టు మందు అయితే తాగుతున్నానండి, పెరుగులో కలిపి ఇస్తారు.
అసలు
అసలు ఏ టేస్ట్ అనేది ఉండదండి, ఎందుకంటే బాగా చెట్టుది స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇక ఒక్క గుక్కలోనే కళ్ళు మూసుకొని తాగేశాను. త్రీ డేస్ ఉంటుందండి చెట్టు మందు వచ్చేసి. ఇక నేను నన్ను రోజులు త్రీ డేస్ అయితే ఇక చెట్టు మందు తాగాను. ఇక మా అమ్మ వచ్చేసి ఇక వంట అయితే ప్రిపేర్ చేసిందండి. ఇక మేము వచ్చామనేసి నాటుకోడి అయితే చేశారు. ఇక ఈ నాటుకోడి గ్రేవీ కన్నా ఫ్రై కన్నా ఇలా పులుసులాగా రసంలాగా పెడితేనే టేస్ట్ బాగుంటుందండి. అందువల్ల ఇలా అయితే చేసింది మా అమ్మ. ఇది వచ్చేసి రైస్లోకి అయితే చేసిందండి. నాటుకోడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఒక్క కర్రీ అనే కాదండి, ఏ కర్రీస్ అయినా మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది టేస్టీగా. నాకైతే చాలా ఇష్టము. ఇక రైస్ వచ్చేసి బగారా రైస్ అయితే చేసిందండి మా అమ్మ. ఇక జస్వి కోసం అనేసి ఎలాంటి మసాలాలు ఎక్కువగా ఏది యూజ్ చేయకుండా ధనియా పౌడర్, అల్లం వేసి అయితే చేసింది. ప్లెయిన్ బగారా రైస్ అండి ఇది వచ్చేసి. ఇక నేను అయితే ఇక టూ డేసేనండి ఇక్కడ ఉండేది. ఇక నేను మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇప్పుడు రిటర్న్ రావడానికి కూడా ఉండదు, ఎందుకంటే మళ్ళీ మేము చండీగఢ్ వెళ్ళాల్సిన టైం అయితే దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కూతురుది, మా కోడలిది ఫంక్షన్ అయిపోయాక ఇక త్రీ ఫోర్ డేస్ ఉంటాం కావచ్చు. ఇంకా త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ ఇంటికి రావడం అయితే ఉండదండి. ఇక నెల రోజులు లీవ్ తీసుకొని వస్తే ఒక త్రీ డేసే అండి నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఉన్నది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికన్నా ఎక్కువగా ఉన్నాను. ఇక ఇది వచ్చేసి చికెన్ అయితే చేసిందండి అమ్మ. ఇక నాటుకోడి చేశాక ఇది కూడా చేసింది. ఇది రోటీలోకి అయితే బాగుంటుంది అనేసి ఇది చేసింది. ఇక రైస్లోకి అయితే నాటుకోడి కర్రీ చేసింది. ఇక మేము చండీగఢ్లో వచ్చేసి రొట్టెలు అయితే చేసుకోమండి, చపాతీ అయితే డైలీ చేసుకుంటాము. ఇక అందుకోసమని ఇంటికి వచ్చినప్పుడు అక్కడ అత్తయ్య కానీ ఇక్కడ అమ్మ వాళ్ళు కానీ ఇక రొట్టె అయితే కన్ఫామ్గా చేస్తారండి. ఇదిగోండి తను వచ్చేసి మా అమ్మ అండి. ఇక ఇప్పుడైతే రొట్టె అయితే చేస్తుంది. ఇక రొట్టె తినేసి కాసేపు అయితే బాగా రెస్ట్ తీసుకోవాలండి. ఇక ఈవినింగ్ అయితే పొలం దగ్గరికి అయితే వెళ్తాము. ఇక అంతలోపు మా బాబుకైతే రైస్ పెట్టేసి అన్నం తినిపిస్తున్నానండి. ఇక ఈవినింగ్ వచ్చేసి టైం ఫైవ్ థర్టీ అయితే అవుతుందండి. ఇక మేము పొలం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక కాసేపు ఈవినింగ్ టైంలో అలా సరదాగా అయితే కాసేపు కూర్చొని ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందనేసి ఇక్కడికైతే వచ్చామండి. ఇక మా బాబు వచ్చేసి మా అమ్మ దగ్గర అయితే కూర్చున్నాడు. ఇక అమ్మ నాన్న బాబు అయితే అక్కడ ఉన్నారు. ఇక్కడ నేను వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నానండి. ఇది మొత్తం మిర్చి తోట అండి, అంటే పచ్చిమిర్చి కాదండి, ఎండుమిర్చి తోట. చాలా బాగుందండి, అసలు కొంచెం కూడా కలుపు లేదండి, మొత్తం తీసేశాడు మా తమ్ముడు మిషన్తో. ఇగో ఇదేనండి మా పొలం వచ్చేసి. ఇక మిర్చి తోట ఇటు నుంచి అయితే ఆ చింత చెట్టు ఉంది కదండి, అక్కడ వరకు అయితే పెట్టేశారు. మా ఇంటి నుంచి పొలం దగ్గరికి కూడా పెద్దగా డిస్టెన్స్ అయితే ఏమి ఉండదండి, చూపిస్తాను మీకు కూడా.
ఇక ఇక్కడ సైడుకు గెట్టుకొచ్చేసి మా అమ్మ సొరకాయ చెట్లు అయితే పెట్టిందండి, ఆనపకాయ చెట్లు. ఇక ఇదైతే ఇక్కడ ఒడ్డుపైకి పాకుతుంది అనేసి ఇలా అయితే సైడుకు పెట్టింది. ఇదిగోండి ఈ మిర్చి మొక్కలకైతే ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పూత అయితే వస్తుందండి. అక్కడ మేము చండీగఢ్లో ఈ నాలుగు గోడల మధ్య ఉండి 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 అసలు ఇంట్లో ఉండడం కన్నా ఇలా బయటికి వస్తే ప్రశాంతంగా అనిపిస్తుందండి మాకు, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఇక మా బాబు అయితే బాగా ఆడుకుంటాడు, కానీ ఎందుకో ఇక అక్కడైతే కూర్చున్నాడు సైలెంట్గాను. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మా పొలం ఉందా, ఇక్కడ ఒకటి వైట్ కలర్ ఇల్లు కనిపిస్తుంది కదండి ఇక్కడ కార్నర్లో, ఆ ఇంటి వెనకాలనే మా ఇల్లు అయితే ఉంటుందండి. అంటే చాలామందికి తెలుసండి మా ఊరు వచ్చేసి, కాకపోతే రీసెంట్గా కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదండి, వాళ్ళకి తెలియదు కదా, అందువల్ల చూపిస్తున్నాను. కావాలంటే మన ఓల్డ్ వీడియోస్లో చాలా తీసానండి, మా విలేజ్లో పొలం దగ్గర ఇల్లు కానీ ఊరు హోమ్ టూర్ కూడా తీసానండి నేను. ఆల్రెడీ చాలామంది మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు, కానీ చాలామంది కొత్తగా వచ్చారు కదండి రీసెంట్గా, ఇక వాళ్ళకైతే తెలియదు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. కుదిరితే నేను ఎండింగ్లో అయితే home tour video, village video అయితే పెడతానండి, చూడండి. ఎండింగ్లో ఐకాన్లో ఇచ్చేస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి కింది సైడు మొత్తము సొరకాయ ఏదైతే పెట్టారండి, ఆనమకాయ తోట. ఇక ఇదైతే పూతకైతే రెడీగా ఉంది ఇప్పుడు. ఇక ఇక్కడ వచ్చేసి కనిపిస్తుంది సొప్ప అయితే వేశారండి ఆవులకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ సొరకాయలు అయితే కాస్తున్నాయండి. ఇది వన్ మంత్ బ్యాక్ వీడియో కదండి, వన్ మంత్ కన్నా ఎక్కువగా అయిపోతుంది వీడియో షూట్ చేసి, కానీ ఎడిటింగ్ చేయడం కుదరలేదండి. ఇక ఆల్మోస్ట్ అయిపోకొచ్చాయండి మన ఓల్డ్ వీడియోస్ వచ్చేసి. ఈ వీడియో ఇంతటితో లాస్ట్. ఇక మన నెక్స్ట్ వచ్చేసి జర్నీ వీడియో ఉంటుందండి. ఇదిగోండి సొరకాయ తోట వచ్చేసి అక్కడ చెట్టు ఉంది కదండి, అక్కడ వరకు అయితే పెట్టేశారు. ఇక ఇక్కడ వచ్చేసి పైన నేను ఇందాక చూపించాను కదండి మిర్చి తోట, ఎండు మిర్చి తోట అదండి. ఇక ఇక్కడ కింద వచ్చేసి సొరకాయ తోట అయితే పెట్టారు. ఇటు సైడ్ వచ్చేసి వంకాయ తోట కూడా ఉందండి, నేను అది కూడా చూపిస్తాను మీకు. రేవలికి ఎంట్రన్స్ కాగానే స్టార్టింగ్ నుంచి ఫోర్త్ హౌస్ అండి మాది. మా ఇంటి వెనకాలనే గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంటుంది. ఇక ఇది వచ్చేసి వంకాయ తోట అండి. ఇక్కడ వంకాయలు కూడా ఇప్పుడైతే ప్రజెంట్ కాస్తున్నాయట మా అమ్మ చెప్పింది. ఇక అప్పుడు నేను షూట్ చేసినప్పుడు అయితే ఇలా ఉందండి తోట వచ్చేసి. ఇక ఇది వచ్చేసి డ్రిప్ సిస్టమ్ అండి. సపరేట్గా వాటర్ పెట్టే పని లేకుండా ఇలా అయితే ఈ హోల్స్ నుంచి వస్తాయి కావచ్చండి. వాటర్ డ్రాప్స్ డ్రాప్స్ అయితే వచ్చేస్తాయి. ఈ చెట్టు మొత్తం అయితే స్ప్రెడ్ అయిపోతాయి వాటర్ వచ్చేసి. మా తమ్ముడు ఇంత కూడా కలుపు లేకుండా ఎంత నీట్గా చేశాడు చూడండి. మిర్చి తోట, వంకాయ తోట, సొరకాయ ఇవన్నీ అసలు చాలా నీట్గా చేశాడు. ఎక్కడ చూడడానికి కూడా అసలు ఒక్క గడ్డి కూడా లేదండి, అంత మంచిగా నీట్గా చేశాడు. ఇది వచ్చేసి నా చిన్నప్పటి ఫోటోనండి, నైన్త్ క్లాస్ ఫోటో.
ఇక ఒకటే ఫోటో ఉందనేసి మా అమ్మ అయితే మళ్ళీ ఇలా ఫొటోస్ అయితే కడిగించింది, ఒక మెమరబుల్గా ఉంటుంది అనేసి. నాకైతే ఈ ఫోటో చూడగానే చాలా హ్యాపీగా అనిపించి వీడియో అయితే షూట్ చేశాను. ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎండింగ్లో వచ్చేసి నేను రెండు వీడియోస్ అయితే మంచి వీడియోస్ పెడతానండి, క్లిక్ చేసి చూడండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.